10 మెంబర్స్ వచ్చారు, నేను ఒక్కదాన్నే వెళ్ళి అవి ఇవన్నీ మాట్లాడుతున్నారు. వాళ్ళు డ్రింకు ప్రిపేర్ చేశారు, నాకు అలవాట్లేదు. వాళ్ళు బీర్లు, అయ్యో మాకు అలవాటు లేదంటే మేము బీర్లు మాత్రమే తీసుకుంటాం, హార్డ్ డ్రింక్ అది తీసుకోము. బీర్లు అలా టైం అయింది, ఎంత అయింది, 9:30 అయింది. నన్ను డ్రాప్ చేసేయండి వెళ్ళిపోతాను అని అన్నా. ఉండండి మేడం పంపించేస్తామని 10 అయింది నైటు పంపట్లా, 10:45.
నైట్.
అప్పుడు ఈ సెక్యూరిటీ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళు వచ్చారు. వస్తే నేను వాళ్ళతో చెప్పాను, సార్ నేను వెళ్ళిపోతాను అంటున్నాను అంటే, మరి వీళ్ళు మీకు తెలుసు అంటే, తెలుసు సార్, బెంగళూరు ప్రొడ్యూసర్స్ వీళ్ళు అని చెప్పాను నేను. సార్ మరి వాళ్ళందరూ ఉన్నారు కదా, అయితే ఇంకా టైం అయిపోయింది వెళ్ళిపోండి అని అన్నారు. అంటే ఇంకొక 10 minutes కూర్చొని.